అందరికీ నమస్కారం. వేదికపైనే కొట్టుకున్న మంత్రి, MLA తీవ్ర కోపంలో సీఎం. అప్డేట్ అయితే కనుక వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ, MLA చక్రపాణిలు ఒకరిపై ఒకరు తీవ్ర వాదనకైతే దిగారు. వివరాలు చూసుకున్నట్లయితే దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ, శ్రీశైలం MLA శిల్పా చక్రపాణి రెడ్డి ఒకే వేదికపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. వేదికపై ఇద్దరు నేతలు ఒకరిపై ఒకరు వాదనకు దిగడం అయితే చర్చనీయాంశంగా మారింది. శ్రీశైలంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి, MLA వేదికపైన అభివృద్ధి పనుల గురించి మాట్లాడే సమయంలో ఒకరికొకరు పొంతన లేక ఒకరిపై ఒకరు మాట్లాడారు. సత్రాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 10 నుంచి 20 లక్షల డిపాజిట్ ట్రస్ట్ బోర్డు పెట్టగా ఆ ట్రస్ట్ బోర్డులో తీర్మానించిన అంశాలను మంత్రి కొట్టు సత్యనారాయణ కొట్టివేశారు. సత్రాలకు 50 లక్షల డిపాజిట్ పెడితేనే బాగుంటుందంటూ మాట్లాడారు. MLA శిల్పా చక్రపాణి రెడ్డి స్పందిస్తూ 50 లక్షల సత్రాలకు వారు కట్టలేరని, దీనిపై మీ నిర్ణయం మార్చుకోవాలంటూ మంత్రి కొట్టు సత్యనారాయణ సూచించారు. మంత్రి మాట్లాడే సమయంలో ట్రస్ట్ బోర్డు మెంబరు విరూపాక్షయ్య కలగజేసుకోగా ఇదేమీ వివాదం కాదని చర్చించుకుందామని మంత్రి సూచించారు. దేవస్థానం వారు కట్టే కాటేజీకి 10 లక్షలు డొనేషన్ పెట్టినప్పుడు ప్రైవేట్ సత్రాల వారు 5 లక్షలు డొనేషన్ పెట్టుకుంటారు. ఆ మాత్రం కట్టకపోతే దేవస్థానంలో ఎటువంటి ట్రాన్సాక్షన్స్ జరగవని మంత్రి కొట్టు సత్యనారాయణ MLA శిల్పాతో అన్నారు. మీరు స్థానిక MLA కాబట్టి నీ మాటకు గౌరవిస్తాం, కానీ ఎవరైనా సరే డబ్బులు కట్టాల్సిందే. దేవస్థాన అభివృద్ధి పనుల్లో సీఎం దృష్టి పెట్టారు. ఇటువంటి ఏమైనా మాట్లాడాలంటే సీఎం జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్ళి మాట్లాడదామని మంత్రి అన్నారు. MLA శిల్పా చక్రపాణి మాట్లాడుతూ శ్రీశైలంలో బోర్డు ఎందుకు ఉండేదన్నారు. చిన్న చిన్న పనులు కూడా సీఎం వద్దకు వెళ్ళి మాట్లాడాలంటే తాను ఒప్పుకోనన్నారు. ఈ విషయం గురించి వాదనలు జరుగుతుండగా అందరూ కూర్చొని ఒకసారి మాట్లాడుకుందామని అయితే కనుక అనుకోవడం జరిగింది.